ప్రథమ ఫలము. ప్రథమ ఫలాన్ని బైబిల్ భాషలో ఏమంటారయ్యా అంటే దశమ భాగం. అది ఏదైనా సరే దేవుని సేవకునికి, మన ఆత్మను కాయచున్న సేవకునికి ఇవ్వటం ద్వారా ఏమవుతామయ్యా అంటే మన కుటుంబములు ఏమవుతాయండి? ఆశీర్వదించబడతాయి. మన కుటుంబములు ఆశీర్వదించబడతాయి. రాజమండ్రి దగ్గర ఏజెన్సీ ప్రాంతంలో ఆ ఏలేశ్వరం ఇంకా లోపలికి పోవాలా, ఒక అక్కకి ఆ రోజుల్లో సుమారుగా యాభై ఏళ్ల క్రితం పదకొండు మంది ఆడపిల్లలు. అబ్బాయి కోసం చూస్తా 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 పదకొండు మందిని కన్నారు, పదకొండు మంది ఆడపిల్లలు. ఇంకా దేవుడు గర్భం మూసేశాడు, పన్నెండు అమ్మాయి పుట్టలేదు, అబ్బాయి పుట్టలేదు. అయితే వాళ్ళిద్దరూ, ఆ తల్లిదండ్రులు ఇద్దరు ఎలాంటి వారయ్యా అంటే దేవునికి నమ్మకంగా జీవించేవాళ్ళు. ఆ రోజుల్లో అక్కడ మన మెట్ల మీద ఆరబెట్టిన గోని సంచులు ఉన్నాయి చూడండి, ఒడ్లు గోతాలు అంటారు. ఒక్క గోతం ఉండేది వాళ్ళ ఇంట్లో, ఎవరో ఎక్కడో తెచ్చుకున్నారు, ఒక్క గోతం ఉండేది. ఆ ఒక్క గోతం కూడా అటక మీద పెట్టుకునేవాళ్ళు. ఆ రోజులో నెలకొక్కసారి వాళ్ళ ఇంటికి పాస్టర్ గారు ఎక్కడి నుంచో పాపం ఆయన కాలినడకన తిరుగుతూ తిరుగుతూ నెలలో ఒక రోజు వాళ్ళ ఇంటికి వస్తాడు. ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఆ ముతక గోతం, వడ్ల గోతం తీసి అటక మీద నుంచి తీసి పాస్టర్ గారు మోకరించడానికి ఆ పట్టేస్తారు. ఇంక విడి రోజుల్లో ఆ పట్ట వాడరు. దేవునికి అంతగా ప్రాధాన్యత ఇస్తా వాళ్ళు ప్రార్థన చేయించుకుంటా ఉండేవాళ్ళు. ఆయన సుమారుగా ఆరు నెలలకు ఒక్కసారి భోజనం చేస్తాడు వాళ్ళ ఇంట్లో. కరెక్ట్గా ఏ రోజు భోజనానికి వచ్చేవాడు అంటే కోడిగుడ్లు కూర వండిన రోజే భోజనానికి వచ్చేవాడు. ఎట్లా తెలుస్తుందో తెలిసింది, మొత్తానికి వచ్చేవాడు. ఆ పాస్టర్ గారు వచ్చిన రోజు ఈ పదకొండు మంది పిల్లల్లో ఒకరు పస్తుండాల. ఎందుకంటే ఈయన తింటే ఆయనకు ఉండదు, ఆయనకి పెడితే వీళ్ళకు ఉండదు. అంత లేమి దినాలు అవి. ఒకరు పస్తుండాల. ఈ పదకొండు పిల్లలు, పదకొండు మంది పిల్లలు, ఆ ఇద్దరు తల్లిదండ్రులు పోటీ పడేవాళ్ళు, నేనుంటాను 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 అని. దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించాడు. పదకొండు మంది కుమార్తెలు కూడా గెస్టెడ్ ఆఫీసర్స్ అయ్యారు. పదకొండు మంది కుమార్తెలకు పెళ్ళిళ్ళు అయినాయి. ఒక్కొక్క కుమార్తెకి ముగ్గురేసి ముగ్గురేసి కుమార్తెలు పుట్టారు. మగపిల్లలే పుట్టల వాళ్ళ ఇంట్లో, ముగ్గురేసి ముగ్గురేసి ఆడపిల్లలు పుట్టారు. ఈ ముగ్గురేసి ఆడపిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి. వాళ్ళలో దాదాపుగా ముగ్గురిని నా నా చేతుల మీదుగా పెళ్ళయింది. వాళ్ళందరికీ ఇద్దరేసి ఇద్దరేసి అబ్బాయిలు పుడతా వచ్చారు. ఆ కుటుంబాలు ఈరోజు ప్రతి ఒక్కరూ వారింట్లో గ్రీన్ పెన్నుతో సంతకం.